ఎక్కడికి వెళ్తున్నాం?
తెలీదు.
తెలియకుండా వచ్చేస్తున్నావా?
గాయస్, అత్త వాళ్ళ అమ్మ వెళ్తుంది, నాకు చూస్తున్నాం.
ఎవరు?
Welcome to our గుడ్డి.
దగ్గర చలో.
This is your bed.
ఇదా దొండకాయ అంటారేమో తెలుగులో.
దొండకాయ.
అదే దొండకాయ.
తాత, అది దొండకాయ.
అవునవును.
మొన్న నేను ఏ బుట్టారు.
ఇది బజ్జి చేసుకొని తింటారు అదేనా?
ఆహా, అది హైబ్రిడ్.
ఆ,
ఇంకోటి చీమ.
వర్షం వచ్చినట్టుగా ఉంది కదా.
ఈ ముండు గద్దలకి గొల్లే బిత్తురు
ఏ బిత్తర జైపరికి.
జైపరు పక్కదే.
This is కాకరకాయ.
తర్వాత
కరేలా.
ఇంగ్లీష్లో చెప్పు.
I don't.
Bitter gourd.
Bitter gourd. Bitter gourd. This is bitter gourd and this is also bitter gourd.
ಹಾಗಲಕಾಯಿ ಅಲ್ವಾ?
ఏడు చెప్తుంది?
This is also bitter gourd. This is small bitter gourd.
ఏ కాయ గాయత్రి ఉల్లి వచ్చిన
దీమింట్రే అసి ఒలి కొయిల.
బరవదే బండ.
వచ్చేస్తున్నాను.
మాట్లాడతావా?
హాయ్.
చెప్పు, ఎక్కడికి వచ్చాను చెప్పు.
మేము ఈరోజు
మా అత్త మామ పంటలు చేస్తున్నారు.
నువ్వు అక్కడికి వెళ్ళి చెప్పు.
పొలంలో.
ఇక్కడ గుడ్డుకు వచ్చేసినాము.
నువ్వు చెప్పులే అత్త.
ఇదిగోటమ్మా మా పంట.
ఏటత్త అది?
అది బెండకాయలమ్మా. ఈ ఎండల్లోట బెండకాయ ఉడుస్తాం. ఇదే ఉడిసి తోటకూర అది.
ఏదొచ్చి చూపించు తోటకూర. ఏ ఒక్క బెండకాయ నుంచి చూపించండి ఒకసారి అత్త. తీయక అలాగే చూపించు.
తాత, ఏంటిది?
ఇంకా.
అదే.
అయిపోయిందా?
రేపు తెల్లారి తీస్తాను.
ఇది చూడండి.
ఆ లోపలికి వెళ్తారట. ఏటి?
శంఖం.
ఏటి చేసుకుంటావు అది?
జస్ట్ తీసుకున్నాను అంతే. దొరికి అక్క దీంతో క్రాఫ్ట్ చేయొచ్చు.
ఏంటి?
చెప్తుంది బేత.
యూరియాకి మామా సిటా?
హోయమ్మా.
ఏ గుండాడు చూపించు.
ఇది యూరియా.
యూరియా.
యూరియా అంటే ఇంకోటి డిఏపి అంటారు. ఇంకోటి మొత్తం బోర్డు రకాలు ఉన్నాయమ్మా.
అక్కడ వేస్తారా ఇప్పుడు?
దానికి వేస్తాను.
వెళ్ళు.
వెళ్దాం.
ನೋಡಿ, ಪಾಲಕ್ ಸೊಪ್ಪು.
గోంగూర
గోంగూర.
ఇది ఊరి, అది కూరని ఇది.
అది ಹಾಕಿದ್ರೆ ಪುಗ್ಗಂತ ಬರುತ್ತೆ. కుమారి, ఇది ముదిరిపోయింది కావాలా?
ఓ బా,
ముదిరిపోయింది కావాలా బావా?
ఇది రెండోసారి ముందు కోసాము, మళ్ళీ కొంటేస్తే నేత అవుద్ది.
ఆహా. అంటే వర్షం పడాలా?
వాటర్ పెడతాను రేపు ఎల్లుండి.
ఆహాహా.
నువ్వేం చేస్తున్నావు?
గోంగూర శిరీష.
గోంగూర.
ఇదే గోంగూర.
ఇది పాలకూర అమ్మా, అది పాలకూర.
ఏది మామ? స్పినాచ్ అంటారు కదా, అదే ఇది.
ఆ.
చూడు, అవి వెళ్ళిపోయింది అది.
తోలుతానా శిరీష ఇవాళ పాలకూర?
ఏటత్తా పాలకూర
వద్దు వద్దు, మేము
పాలకూర పప్పు వండుతానా?
వద్దులే అత్త.
రేపు ఉదయం వెళ్ళిపోతున్నాం కదా, రెడీ అయిపోయింది అక్కడ.
వంట అయిపోయిందే?
చేస్తారు ఇప్పుడు.
ఏడ్స్ ఇప్పుడు వంట అయిపోతుంది అనమాట.
అప్పుడే
లేదు, ఏదో చారో ఏటో చేస్తారు, అక్కడ నడుస్తుంది.
లేదు
మళ్ళీ అది వదిన అదేంటి
ఇదే పొకలు
దులుపుదే అయిపోయి వాసన వచ్చినాయి.
ఆ టైం పొక
అత్త, అలాగెందుకు చేస్తున్నావు?
గుండ ఉంటే
ఆకు మీద కొన్ని పడిపోద్ది కదా, మాడిపోద్దమ్మా.
ఎలాగ అయిపోద్ది, ఎలాగ అయిపోద్ది.
ఆహా
అది
ఆహాహా.
జోలపాల
గాయ్ అమ్మా,
వర్షం తడిసిపోయిండ్రేమో అనుకున్నాను. అప్పుడు వర్షం పడుతుంది,
నువ్వు బండి ఎక్కడ పెట్టావు?
ఇప్పుడు తడిసిపోతారే
ఇక్కడ ఉన్నాయి.
ఏమున్నాయి?
రాదు రాదు. ఇంకా
నువ్వెందుకు దీక్షి
చేస్తుంది వాళ్ళకి అలవాటు. వాళ్ళు నా ఇది ఉందా తోటకూర, వాళ్ళు వేస్తారే అమ్మ.
చేసేస్తుంది? ఇవన్నీ అమ్ముతారా మీకోసమా గాయత్రి?
అమ్మడానికే మరి ఇవి.
అయిపోయింది.
అదే రేపు కూర తీస్తాం, రేపు శనివారం వద్దులే.
అయిపోయిందా? అవ్వలేదు ఇది ఇంకా.
ఇది ఇంకా అవుతుంది ఇంకా.
మరి ఫస్ట్ నుంచి
అక్కడ ఉంది కదా బీరకాయ చూడు.
ఈ బీరకాయ చెట్లు
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
పోనీ ఇక్కడ ఉందిరా.
ఇదో ఇక్కడ ఉన్నాయి చూడు.
ఇక్కడ హాయ్ గాయ్స్, ఇది బీరకాయ.
గడ్డి పట్ల
అంత చిన్న తీసుకున్నావు, ఇక్కడ తీసుకోవచ్చుగా.
నాకు అసలు నచ్చదు,
ఇదో ఇక్కడ ఉంది.
ఇది తీసుకో.
నాకు ఇది అసలు నచ్చదు.
మరేం తింటావు?
నచ్చలేంది నేను ఎందుకు చెప్పాలి? Hi guys, this is ladies finger.
పోనీ అదైనా నచ్చుతుందా?
Telugu is బెండకాయ. I like so much.
నచ్చుతుందా తినడానికి? తింటావా?
తింటా.
I like so much.
తింటా. అలా బ్రిటిష్ వాళ్ళు మాట్లాడి.
Another vegetable.
ఏది?
విత్తనం అవుతుంది కదా, అలాగుంటే.
Is bitter gourd in the Telugu kakarakai. I don't like.
Karela ఎందుకు వదిలేసావు మరి హిందీలో? పోయింది, పోయిందంటే పండైపోయింది అక్కడే.
Hi guys, this is totakura, my favorite. I will eat totakura pappu. Come. I will explain another.
ఈ లోపలికి వెళ్ళిపోవచ్చు ఎలాగా? కానీ ఉన్నాయి.
తీస్తారు.
ఉన్నాయిగా.
పర్లేదు.
ఆ?
దాన్ని తీవు లోపలికి వెళ్ళేసి.
మరి ఇవంతా పోతాయేమో.
ఏం పోవులే.
Hi guys, this is berakai.
కింద చూసుకో.
Oh, this is big berakai. Oh sorry, kakarakai.
చూసుకో కింద.
This is also kakarakai. This is totakura.
ఏటది ఏటంటుంది?
అదే ఫోటో తీస్తుంది, ఏదో తీసేస్తుంది.
Hi guys, this is radish. I eat, నేను అప్పుడప్పుడు తింటాను. పద నెక్స్ట్కి వెళ్దాం.
ఇదిగో ఈ పునాదికి పట్టి తోవ, ఈ పునాది హద్దు రోడ్డు ఇక్కడ నుంచి. ఉండండి ఉండండి.
ఇక్కడ నుంచి ఇక్కడ రోడ్డేనా?
బైనా అత్త. ఓహో, ఇప్పుడే మేము గుడికి వచ్చాం. బాగుంది. Next time functions. దీక్షి జాగ్రత్త.
కొంబ కొంబ telugu.
ఏ నువ్వు జాగ్రత్త దీక్ష, ఇటు వచ్చి అక్కడ వాటర్ ఉంది.
కిలోమీటర్ల దూరం.
ಈ ಮರ ನೋಡಿ, ಆ ಮುಳ್ಳಿದೆಯಲ್ಲ, ಆ ಮುಳ್ಳೆಲ್ಲ ತಕೊಂಡು ಜಜ್ಜಿಕೊಂಡು ಬಾಯಲ್ಲಿ ಹಾಕಿ ಒಂದು ಎಲೆ ಇದೆ.
ఇలాగ వస్తుంది మాట.
అప్పుడు అలాగే చేసాలి మా అన్ని.
ముడుకులు తీసి శుభ్రంగా అంటే తులసి ఆకు రెండు కలిపితే ఎర్ర పండు.
దీక్షి.
ఎర్రగా అయిపోద్ది.
మా చిన్నప్పుడు అది.
అదే చెప్తాను.
చిన్నప్పుడు మేము ఇలా తిన్నాము అని చెప్పి.
కొంబగొచ్చ.
ఇదే గిడ శిరీష.
అదే చెట్టు, అదే చెట్టు.
అప్పుడు ఉండేది మాట.
నేను ఒకసారి చెప్పి
అనట్లేదా?
పని వచ్చిన మామ.
కరెంట్కి నీటికి ఏ సంబంధం ఉంది?
ఇదేమి సంబంధం అమ్మ? కరెంటుకి ఈయనకి నీళ్ళకి ఏం సంబంధం ఉంది? మిరపకాయ బుల్లెట్.
బుల్లెట్ మిరపకాయలా?
బుల్లెట్ మిరపకాయ.
ఏదో తేలగని చూపించు ఒకటి.
ఇదిగో.
దీన్ని బజ్జీ చేసుకుని తినొచ్చా అత్త?
బజ్జీ చేస్తారు కానీ అదొక రకం, అదొక మరొక చెట్లు.
ఆ? ఆహా.
అదిగో బేర చెట్లు చూడు, పువ్వులు.
చూడండి ఇవలుకో.
పక్కల చూడండి బీరకాయ. ఇది ఉండిపోయింది, డొంకలో ఉండిపోయి పెద్ద అయిపోయింది.
రాయి, ఆ కొత్త గట్టి మీద రాయి ఉంటుంది. ఈ రాయి పట్టి చిన్నగా అంతవరకు వేసుకోవడం చాలు. ఇది చిన్నగా వేసుకోవడమే.
కాకరకాయలు తీశారు కదా?
ఆ, తీసాం.
మామయ్య దించకు.
ఏం పాట అమ్మ తల్లి అది?
ఓ డ్యాన్స్ అయ్యింది కానీ ఇదిగో వంకాయ.
ಬದನೆಕಾಯಿ ಗಿಡ ಸರಿ.
వంకాయ.
వంకాయ.
ఇంకున్నాయా? లోపల మూడు ఉన్నాయి కదా. అవి వద్దా అత్త?
ఇది వంకాయ, తులసి చెట్టు అయిపోయింది. ఆ చెట్టు అయితే ఆ వంకాయలు అవ్వు.
ఇది ఇవి పాములు చిన్నవి.
అలా పురుగులు. దానికి ఆహారం ఏంటంటే మట్టిలో దొరుకుతుంది అన్నమాట.
కడివానా మొదటి
అవి కెద్దినే అబ్బా అత్తస్ట.
ఇటా.
ఎబ్బకి పై.
నానా.
నాదే తో.
బట్టి అలాగుంది. ఇక ఇది 4 రూపాయలు తీసి సరిపోద్ది.
తిన్నావా నిన్న?
ఖాళీ. అలా వంగిపోతాయి కదా.
లేదో కానీ.
అమ్మ, ఇంటి దగ్గర ఉంది.
లేవు మరి.
మా మామయ్య అంటే.
అదే ఇదే తీసి తీసి ఇదే వేసి.
పండదు, కషాయం ఉంటుంది.
ఉండదు, అక్కడికి వెళ్ళి పండే తింటారు. గొడుగు.
ಬಿಸಿಲು ಬಂತು ಅಂತಂದ್ರೆ ಇದು ಇಟ್ಕೋತಾರೆ ಡಬಲ್. ನೋಡಿ, ತಲೆ ಮೇಲೆ ಇಟ್ಕೊಳ್ಳೋದು. ಮಳೆ ಬಂತು ಅಂತಂದ್ರೆ.
ఏంటి?
వర్షం వస్తే.
వర్షం వస్తే ఆ గిడుగా.
ఎండ ఇది.
I don't understand this.
ఇక్కడ ఉండి తీస్తావా?
తీస్తున్నా.
అదే పువ్వు, అరటి పువ్వు.
ఏది ఏది రెడీ?
ఇలా తీ, ఇలా తీ.
ఫోటో తీసి అక్కడ.
రయ్యమ్మ బేతర ఏటంటారు దానికి?
అరటి పండు.
ఇంగ్లీష్లో
బనానా.
చెప్పు ఇప్పుడు. ఇప్పుడు చెప్పు.
పండు అయినప్పుడు మళ్ళీ చూపిస్తాను.
కట్ చేయి, కట్ చేయి, వీడియో చేస్తా. ఎక్కడి నుంచి తీసావత్తా అది? ఇది ఇంకా ఎన్ని రోజులు కావాలత్తా ఈ అరటిపండు?
ఈ అంటి పళ్ళు అయిన వాళ్ళకి మహా మరొక 10-20 రోజులు పడుతుంది.
20 రోజులా?
వా, పెద్ద.
కానీ అది తినలేవు నువ్వు, అది ఇంకా అవ్వలేదు.
కాయ్ కాయ్, that is కాయ్.
అంటే ఎక్కువ చేస్తే వస్తుందేమో కదా.
ఎక్కువ చేస్తే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. ఎవరు తీస్తారు మరి? నేను, చిన్నమ్మ, పెద్దమ్మ. తెల్లవారి డ్యూటీ నాది, మధ్యాహ్నం డ్యూటీ చిన్నమ్మది.
నేను తినా.
అంటే ఇది ఎక్కువ ఉంటాయి.
2 డేస్కి 3 డేస్కి అయిపోతుంది.
ఒకవేళ ఈరోజు తీసామనుకో రేపు ఉండదా?
రేపు ఉండదు, మళ్ళీ ఎల్లుండి అవుతుంది.
వీడియో రికార్డ్ యారు బంద్ చేసి చూపించు.
Hi guys.
Taste ఉందా?
సూపర్, చాలా బాగుంది. పంచదార వేసిన ఉండదు.
పువ్వులు.
బంగారు అవ్వదు.
ఓ మా అత్తమ్మ అది బాగలేదు.
తాగుతావా? జాగ్రత్త.
Ice cream.
జలుబంట.
చెప్పు
చెప్పు. జాను జాను నిన్ను చూసి నవ్వుతుంది, మమ్మల్ని చూడట్లేదు. లుంగి డాన్స్.
ఇవైతే మా అత్త కొనిస్తుంది అనమాట. గాయత్రి ఇప్పుడు కొంటుంది మా కోసం, ఎందుకంటే ఇది మాకు అస్సలు కర్ణాటకలో ఇలాంటివి అవైలబులే ఉండదు కాబట్టి. జియో.
ଏ ମା ତ ମାଇନା।
ଘରେ ଅଛି, ରାନ୍ଧୁଛି। ఆల్మోస్ట్ అందరికీ తెలిసినట్టు మా పలాస అంటేనే జీడిపప్పుకి చాలా చాలా ఫేమస్. సో అందుకే ఒకసారి వచ్చి జీడిపప్పు బడ్డీలో ఎలా ఉంటుందని మీకు చూపిస్తున్నాను అనమాట.
వదిలేసి.
మా సైగ్లాపుర. ఈ వీడియో నేను షూట్ చేసినప్పుడే రాత్రి 7 గంటలు అనమాట. సో కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు కాబట్టి నేను ఎంత వీడియో పాసిబుల్ అయితే అంతే తీశాను.
ఇది ఫోటోట పంపిస్తారు వీడియో కాల్.
Video call.
Video తీస్తుంది.
ఇట ఫుల్ బద్దలు పొరనే.
దిమ్ము జాతర మాకు ତ ମା କୋଡ଼ିଆ ଜାଣିଛୁ, ତୁ ଓଡ଼ିଆ ଜାଣିଛୁ?
ହଁ।
telugu କଥା ନା ଓଡ଼ିଆ ନା?
కన్నడ.
అత్తయ్య గారు, పప్పు మనలాగా తెల్లగా అందం ఉందండి.
କିସ୍ କରୁଛ ଯେ? ହଁ, କି ପାଇଁ ସେମିତି କରୁଛ?
ଭଲ କଲେ ପପାଇବ।
తొక్కలా ఇవంతా? తొక్కలు.
తొక్కలు తొక్కలు ఉన్నాయి కదా, అదే మంచి పప్పు వస్తుంది.
సావుకరమ్మ యమున, సావుకరమ్మ. రేపు మేము బెంగళూరుకి రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో అందుకే ఇందాక మేము ఇలా పప్పు బడ్డికి వెళ్ళి రిటర్న్ వస్తే మా శివాని ఆంటీ వాళ్ళు ఇలా ఆటోలో వస్తున్నారు. వాళ్ళు రూట్ మిస్ అయిపోయి మా వీధిలో రాకుండా పక్క వీధిలో వెళ్ళి మళ్ళీ యూటర్న్ వేసుకుని మా వీధికి వచ్చారనమాట. ఇక్కడే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పెద్దమ్మ మా కోసం ఏమేస్తున్నారు పెద్దమ్మ?
కొబ్బరి బూరెలు.
కొబ్బరి బూరెలు వేస్తున్నారు. రేపు మాకు ప్రయాణం ఉందన్నమాట బెంగళూరుకి. సో అందుకే ప్రతిసారి పోయినసారి అంతే కదా కొబ్బరి బూరెలే. చూడండి ఇంకా ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్ అన్నమాట, ఇప్పుడు వేస్తారు. పోయినసారి అలాగే కదా కూడా మమ్మీ? ఇట కిస్ బంద్ కొల్ల మమ్మీ.
అలాగే
కొబ్బరి బూరెలే పోయినసారి కొబ్బరి బూరెలే చేశారు, ఇప్పుడు కూడా అంతే. ఇటు అన్నమా అటు కొబ్బరి బూరెలు. మా బొట్టమ్మ మాత్రం చాలా బాగా చేస్తారనమాట కొబ్బరి బూరెలు. శ్రేయ్ ఊట్రే.
మరి ఎందుకు ఇవన్నీ మరి? బరువు బాధ్యతలు ఎందుకు అన్నయ్య ఇవన్నీ?
ఇవన్నీ అది మారిపోతుంది ఇంకే ఇది.
ఇప్పుడైతే మేము మా అత్త వాళ్ళకి శారీ కొనడానికి వెళ్తున్నాం అనమాట. అస్సలు మాకు బెంగళూరులో ఇలా ప్రొసెషన్ అనేది చేయరు, అందుకే నేను ఒక బిట్ అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మరీ లెంత్గా ఇక్కడ వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి మళ్ళీ నాకే కాపీరైట్ పడుతుంది కాబట్టి నేను జస్ట్ చిన్న బిట్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరు గాయత్రా?
దానికి బాగుంది కదా.
ఇంతవరకు మేము షాపింగ్ చేసామన్నమాట. మా ఇద్దరు అత్తలకి, మామకి, గాయత్రికి, ఇంకా మా జానుకు కూడా. సో ఇప్పుడే జస్ట్ స్వాతి నన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము, లాస్ట్ కదా వచ్చి. సో అలా మీట్ అయ్యి బాయ్ చెప్పేసి వెళ్దామని వచ్చాము. కాకపోతే మా స్వాతి నన్ని వాళ్ళ ఇంట్లో అందరికీ కొద్దిగా కోల్డ్ ఎక్కువ అయిపోయి ఫీవర్లా లైట్గా ఉందన్నమాట. సో అందుకే ఇంకా వచ్చి అలా లాస్ట్గా బాయ్ చెప్పి వెళ్తున్నాము. సో వీడియో స్టార్టింగ్లో అందరికీ వచ్చినప్పుడు హాయ్ హాయ్ చెప్తూ, ఇప్పుడు వెళ్ళినప్పుడు బాయ్ బాయ్ చెప్తుంటే కొద్దిగా ఎమోషనల్లీ ఫీల్ అయిపోతున్నాం అనమాట.
రాజేష్తో మాట్లాడేసి ఈ ప్లేస్ ఎవరు ఆక్యుపై చేయలేదు.
ముల్లంగి, తోటకూర, కొత్తిమీర ఇవన్నీ వేస్తారు. అవే.
సో ఇప్పటివరకు అందరికీ బాయ్ బాయ్ చెప్పుకుంటూ మేమైతే ఇప్పుడు ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. నైట్ ఇప్పుడే మాకు 10:30 అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి భోజనం చేసి ఇంకా చాలా పనులు ఉన్నాయి. రేపు లెగిసి ఇంకా రోటీలు చేసి చాలా పనులు ఉన్నాయి అన్నమాట.
డాన్స్ కరో దిక్స్తా
ముందు నల్ల మరి.
నువ్వు అటు ముఖం పెట్టాలి. డాన్స్. సందీపు.
హాయ్. రావచ్చు కదా.
చేస్తూ పోరు డాన్స్.
సిగ్గు.
మేడం.
మొత్తే బొచుని.
అత్త అడిగారు.
సుబ్బు బస్సు గొల్లి.
ఇలా మన ఇల్లు కూడా తీసేద్దాం.
సో ఈ రోజుతో ఈ వీడియో ఇంతటితోనే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా రేపు మాకు ట్రావెల్ ఉంది కదా, సో ఆ ట్రావెల్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. స్టే ట్యూన్డ్ అయ్యి ఉండండి. Okay, bye, take care.